తిరుమల లడ్డూపై pawankalyan చేసిన ఆరోపణలు అవాస్తవమని తేలిపోయింది. అయోధ్యకు పంపిన లడ్డూల్లోనూ జంతువుల కొవ్వు కలిపి చేశారంటూ గతంలో ఆయన ఆరోపించారు. అయితే వాస్తవం అది కాదు. అయోధ్యకు పంపిన లడ్డూలను TTD బోర్డు సభ్యులుగా ఉన్న సౌరభ్ బోరా, రామేశ్వరరావులు ప్రత్యేకంగా కొనుగోలు చేయించి అందించిన నెయ్యితో చేశారు. డైరీల నుంచి కాకుండా పూర్తి సాంప్రదాయ పద్ధతిలో నాటి ఆవుల నుంచి తీసిన పాల ద్వారా 2000 కేజీల నెయ్యిని సేకరించి వారిద్దరూ TTDకి అందించారు. ఆ నెయ్యితోనే అయోధ్యకు పంపిన లడ్డూలను తయారు చేయించారు. ఈ విషయం నాడు పత్రికల్లో కూడా ప్రముఖంగా వచ్చింది. సౌరభ్ బోరా ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం నియమించిన TTD బోర్డులో కూడా ఆయనే సభ్యుడిగా ఉన్నారు. నిజం ఇలా ఉంటే pawankalyan మాత్రం కేవలం రాజకీయ కోణంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలన్న ఉద్దేశంతోనే అయోధ్యకు పంపిన లడ్డూల్లోనూ కల్తీ అంటూ మాట్లాడడం ద్వారా భక్తుల మనోభావాల్ని దెబ్బతీశారు. దీనిపై ఇప్పటికైనా deputy cm తన మాటల్ని వెనక్కు తీసుకుంటారా? సారీ చెబుతారా?